హలో ఫ్రెండ్స్, ఒక కథ అయితే చెప్పుకుందాము. ఈ కథ మొత్తం అంతా విన్న తర్వాత ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపిస్తుంది. అలాంటి కథనే ఇప్పుడైతే చెప్పుకోబోతున్నాము. ఒక ఆవిడకి ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉంటారు. భర్త పిల్లలు చిన్నతనంగా ఉన్నప్పుడే భర్త అయితే వదిలేసి వాళ్ళిద్దరికి పడక డైవర్స్ అయితే అయిపోతుంది. సో ఈమె కష్టపడి వాళ్ళ పిల్లల్ని అయితే పెంచుతుంది. అమ్మాయిని అయితే చిన్నగా ఉన్నప్పుడే ఎక్కడికో బయట జాతరకి వెళ్తూ ఉంటారు కదా, సో అలా వెళ్ళినప్పుడు తప్పిపోతుంది. ఆ అమ్మాయి చాలా అయితే వెతికింది, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం చాలా అయితే వెతికింది, కానీ ఆ అమ్మాయి అయితే అసలు అయితే కనిపించలేదు, దొరకలేదు. ఇంకా ఉన్న ఒక్క బాబుని చక్కగా పెంచి మంచిగా చదివించి పెళ్లి అయితే చేసింది. ఆ పెళ్లి కూడా చేయడం కూడా ఆమె చేసిన ఒక మిస్టేక్ అని చెప్పుకోవచ్చు ఈ కథలోని. ఆ అబ్బాయి చేసుకున్న ఆ పెళ్లి కూతురు ఎవరైతే ఉన్నారో ఆమె చాలా డబ్బున్న ఆమె. ప్రేమించి పెళ్లికైతే ఒప్పించి చేసుకుంటారు. తర్వాత ఇల్లరికం కూడా తీసుకొని వెళ్తారు. ఆ మదర్ చేసిన తప్పే అదే. వంటి కుటుంబానికి తన కొడుకుని ఉన్న ఒక్కగానొక కొడుకుని పంపించడం అనేది ఆమె చేసిన మిస్టేక్. బట్ అన్నిటికి కూడా కొడుకు ఇష్టపడ్డాడు కదా అని చెప్పేసి ఆమె సర్దుకుపోయిలైతే చేస్తుంది. పెళ్లి చేసిన తర్వాత తనని ఇల్లరికం అయితే తీసుకొని వెళ్తారు. ఇక్కడ ఇంట్లో తల్లి ఒక్కటే ఉంటుంది. వాళ్ళ చిన్నతనంలో నుంచే తల్లి అయితే ఒక చిన్న ఇంట్లోనే ఒక కిచెన్ పెట్టుకొని ఫుడ్ ఐటమ్స్ అవన్నీ కూడా చేసి ఒక చిన్న హోటల్ లాగా అయితే హోమ్ ఫుడ్ లాగా అయితే ఈ విధంగా అయితే సర్వ్ చేస్తూ ఉండేది. సో అదే కంటిన్యూ చేస్తూ వచ్చి ఎప్పుడైనా ఆమె కొడుకుని చూడాలనిపించినప్పుడు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేది, కొడుకుతో చూసి మాట్లాడి వస్తే. కొడుకు మాత్రం చాలా మంచివాడు. బట్ భార్య చేతిలో పెళ్లి చేసిన తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత తన భార్య నిజస్వరూపం తెలుసుకుని అక్కడి నుంచి బయటకైతే పడలేకపోయాడు. ప్రేమించి పెళ్లి చేసుకునేంత వరకు అయితే అమ్మాయి చాలా మంచిగానే మంచి ప్రవర్తన అయితే అయితే కలిగి ఉంటే ఉంది. పెళ్లి తర్వాత ఆమె నిజ స్వరూపం అయితే చూసి ఆ అబ్బాయి కూడా చాలా షాక్ అయ్యాడు. కానీ అందులో నుంచి బయటకైతే రాలేకపోయాడు. భార్య చెప్పినట్లే వినాల్సి వచ్చింది. వాళ్ళ కంపెనీలోనే ఆ అమ్మాయి వాళ్ళ తండ్రికి ఒక కంపెనీ అయితే ఉంటుంది. వాళ్ళ కంపెనీలో ఈ అబ్బాయికి కూడా అయితే జాబ్ అయితే ఇచ్చి జాబ్లో అయితే పెట్టుకుంటారు. తర్వాత వీళ్ళ ఆ అబ్బాయి ఒక మదర్ ఉన్నారు కదా, ఆ అమ్మాయి అయితే ఒక రోజు రోడ్డు పైన వెళ్తుంటే ఒక అమ్మాయికి అయితే డాష్ అయితే ఇస్తుంది. సో ఆ అమ్మాయి అయితే తన్ని చూసి తను చాలా మంచి బాగా మంచిగా కనిపిస్తుంది, చాలా అందంగా ఉంది, బాగున్నారు అని చెప్పేసి అనుకొని తనతో చక్కగా మాట్లాడడానికి అయితే ప్రయత్నం అయితే చేసి కొద్దిగా మంచిగా అయితే మాట్లాడి అక్కడ వాళ్ళిద్దరి మధ్య చాలా వరకు అయితే మాటలు అయితే జరుగుతాయి ఆ చిన్న ఇన్సిడెంట్ వల్ల. సో ఇద్దరు ఒకరు పరిచయం అయ్యి మీ నెంబర్ నాకు ఇస్తారా, మా నాన్నతో మీరు మాట్లాడతారా అని చెప్పేసి అడిగి డైరెక్ట్ గా అయితే అడిగేసింది. ఎందుకంటే వాళ్ళ నాన్న కూడా భార్య లేదు, నాన్నకి భార్య చనిపోయింది. సో దానివల్ల తన వాళ్ళ నాన్నకి ఒంటరిగా ఉన్నాడని చెప్పేసి పెళ్లి చేయాలని ఈ కూతురు అయితే అనుకుంటూ ఉంటుంది. ఎవరైతే డాష్ అయితే ఇస్తారు కదా, సో ఆమె అయితే అనుకుంటూ ఉంది. మదర్ని చూసిన తర్వాత సో తనైతే మంచి, ఆమెను చూడంగానే ఈమె చాలా మంచిది, మంచి స్వభావంగా ఉంది, చాలా చక్కగా మాట్లాడుతుంది అని ఆ కొద్ది ఏదైతే వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ జరిగిందో ఆ కొద్ది సమయంలోనే బాగా మంచిగా ఉంది అని ఈ అమ్మాయి ఈ అమ్మాయి గ్రహించి వాళ్ళ నాన్నకి ఈ ఈమెనిచ్చి పెళ్లి చేయాలి ఎలాగైనా సరే, సో మా నాన్నకి తోడు ఒక మంచి తోడు ఈమెనే పర్ఫెక్ట్ జోడి అని చెప్పేసి ఈమె ప్రయత్నం అయితే చేస్తుంది. ఒకసారి ఆమె కూడా చెప్తుంది, ఇలా మా ఫాదర్ ఉన్నారు, మీకు ఇష్టమైతే నేను మీ ఇద్దరికి ఒక మీటింగ్ అరేంజ్ చేస్తాను, ఒకసారి కలిసి మాట్లాడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది అని చెప్పేసి. బేసిక్ గా ఈమెకి మరో పెళ్లి చేసుకునే ఇంట్రెస్ట్ అయితే లేదు, బట్ ఈ అమ్మాయి చెప్పిందని చెప్పేసి బట్ ఈ అమ్మాయి చెప్పిందని ఈమె చిన్న హోటల్ నడుపుతుంది కదా ఇంట్లోనే పెట్టుకొని, ఆ చిన్న హోటల్ దగ్గరికే తనను వాళ్ళ ఫాదర్ ని పంపించమని చెప్తుంది. సో అదే విధంగా అయితే వాళ్ళ ఫాదర్ అయితే వెళ్తారు. వాళ్ళ ఫాదర్ వెళ్ళి తను ఎలా బిహేవ్ చేస్తుంది హోటల్లో, జనాలతో ఎలాగైతే మాట్లాడుతుంది, కస్టమర్స్ వస్తూ ఉంటారు కదా హోటల్ అన్నాక, సో ఆ హోటల్లో వచ్చే కస్టమర్స్ తో ఎలా బిహేవ్ చేస్తుంది, ఎలా మాట్లాడుతుంది, సో తన డబ్బును ఏ విధంగా సేవ్ చేస్తుంది అన్ని అవన్నీ కూడా గమనిస్తారు. తన మాట తీరు, తన నడవడిక మొత్తం అంతా కూడా గమనిస్తాడు. తనకు కూడా వాళ్ళ ఫాదర్ కూడా ఈమె నచ్చుతుంది. వాళ్ళ కూతురు ఒక హోటల్లో అయితే బుక్ చేస్తుంది, ఒక స్పేస్ ఒక టేబుల్ అయితే బుక్ చేస్తుంది. అక్కడ ఇద్దరు కలుసుకొని మాట్లాడుతూ ఉంటారు. బట్ ఈమెకైతే అక్కడ వాతావరణం అయితే నచ్చలేదు, అక్కడ ఉండలేకపోయింది, ఇబ్బందిగా ఫీల్ అవుతుందని తనైతే గమనిస్తాడు. గమనించి ఈమె చాలా మంచి పద్ధతిగా ఉంది, చాలా మంచిగా మాట్లాడుతుంది, చాలా మంచిది అని చెప్పేసి తను కూడా ఒక మంచి అభిప్రాయం అయితే మీ మీద ఏర్పడుతుంది. తనైతే డైరెక్ట్ గా ప్రపోజ్ అయితే చేస్తాడు, పెళ్లి చేసుకోవాలి, నా కూతురు చెప్పడం వల్ల నేను మీ దగ్గరికి రావాల్సి వచ్చింది, ఇలా మాట్లాడుతున్నాను, నా కూతురికి నాకు పెళ్లి చేయాలని చాలా ఇష్టంగా ఉంది, సో తన ఇష్ట ప్రకారంగా నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, మీరేమంటారు అని డైరెక్ట్ గా అడిగేస్తారు. తను మాత్రము ఇలా సడన్ గా అంటే నాకు కొంచెం టైం కావాలి అని చెప్పేసి అక్కడితో ఆ మీటింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. సో యాజ్ యూజువల్ గా వీళ్ళిద్దరు కూడా మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ మీట్ అవుతారు. అదే విధంగా వీళ్ళిద్దరి మధ్య ఒక మంచి బాండింగ్ అయితే ఏర్పడి వీళ్ళిద్దరు అయితే పెళ్లి చేసుకోవాలని అనుకుంటారు. బట్ ఈయన మాత్రం చాలా పెద్ద కోటేశ్వరుడు. కోటీశ్వరుడు అయినా కూడా ఈమె ముందు కానీ సా సాదా సీదా మనిషిగానే పరిచయం చేసుకుంటాడు. ఎందుకంటే కోటీశ్వరులు అంటే వాళ్ళు మంచిగా మన డబ్బు కోసము మంచిగా ప్రవర్తిస్తారు కదా, మంచిగా ఉంటారు అని చెప్పేసి తను అలా లేకుండా పేదవాడుగానే ఒక చిన్న ఏజెంట్ లో ఏదో ఒక వర్క్ చేస్తున్నాము, ఏదో ఒక కంపెనీలో ఒక ఏజెంట్ గా వర్క్ చేస్తున్నాను అని మాత్రమే చెప్పుకొని ఈమెతో పరిచయం అయితే పెంచుకొని ఇద్దరు కూడా కలిసి రిజిస్టర్ మ్యారేజ్ అయితే చేసుకుంటారు. ఇప్పుడు వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తే వాళ్ళకు చాలా కోటీశ్వర్లు కాబట్టి వాళ్ళకు పెద్ద బిల్డింగ్ అయితే ఉంటుంది. సో అక్కడికి తీసుకొని వెళ్తే ఈయన కోటీశ్వరుడు అని పెళ్లి చేసుకున్న ఆమెకు తెలిసిపోతుంది కదా అని చెప్పేసి తను వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి నాకు ఇలా ఒక అర్జెంట్ గా ఒక ఇల్లు కావాలి అని చెప్పేసి ఒక చిన్న ఇంటికైతే తను తీసుకొని వెళ్తారు. ఇక్కడ నేను ఉంటున్నా అని చెప్పేసి ఇప్పుడు నేను వెళ్ళి అన్ని సామాన్లు అవన్నీ కూడా తీసుకొని వస్తాను, ఆ త్వరగా త్వరగా మనం వంట చేసుకుందాము అని ఫ్రెష్ అవ్వని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు. ఈ మదర్ ఉన్నారు కదా, ఈమె కూర్చొని చాలా thanks, మీరు చాలా మంచిగా ఉన్నారు, మీరేం చేస్తుంటారు, మీరేం జాబ్ అవన్నీ కూడా ఇంకా ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఇద్దరు ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటూ ఉంటారు. ఈ విధంగా తెలుసుకుంటూ ఉంటూ ఇద్దరు ఒక ఇంట్లో అయితే ఉంటారు. ఈయన మార్నింగ్ ఏమో తన ఆఫీస్కి అయితే వెళ్ళి పని చేసుకొని వస్తారు. మరుసటి రోజు కూతురు వచ్చి ఇద్దరికి కంగ్రాచులేషన్స్ అయితే చెప్పి, ఇప్పటికీ మా నాన్నకి ఒక మంచి పార్ట్నర్ అయితే దొరికింది, మా నాన్న గురించి నాకు ఇప్పటి నుంచి దిగులు ఉండదు అని చెప్పేసి అమ్మాయి చాలా సంతోషపడుతూ ఉంటుంది. సో ఈమె ఈమె కూడా జాబ్ చేస్తుందని చెప్తారనమాట. తండ్రి కూతురు ఇద్దరు ఒకటే కంపెనీ చూసుకుంటున్నా తనైతే వేరే కంపెనీలో సెక్రటరీగా పనిచేస్తుందని చెప్తుంది. సో ఇద్దరు ఈ విధంగా చిన్న జాబ్ చేసుకుంటున్నారని ఈమె ఫీల్ అయిపోయి ఈమె కూడా ఈ విధంగా క్యాంటీన్ ఏదైతే నడుపుతుందో, చిన్న హోటల్ ఏదైతే నడుపుతుందో అదే కంటిన్యూ చేస్తూ ఉంటుంది. ఆమె కొడుకు ఉన్నారు కదా, సో తన కొడుకు యొక్క కొడుకు ఉంటాడు, మనవడు ఉంటాడు. మనవడి బర్త్డేకి తనైతే వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది. అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళ వాళ్ళు ప్రవర్తించిన తీరు అయితే ఎంత నీచంగా ఉంటుందంటే, బర్త్డే వస్తుంది, మనవడి బర్త్డే వస్తుంది, నేను గిఫ్ట్ తీసుకోవాలి అంటే తన హస్బెండ్ అయితే ఎవరైతే పెళ్లి చేసుకున్నారో ఈమెని, తన హస్బెండ్ కోటీశ్వరుడు కదా, సో ఈయన మంచి కాస్ట్లీ గిఫ్ట్ ఇద్దాం అనేసి అనుకుంటాడు. కానీ అంత కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తే మళ్ళీ తనకు డౌట్ వస్తుంది, నా దగ్గర ఇంత డబ్బులు ఎలా ఉన్నాయి అని చెప్పేసి. బట్ తనైతే నాకు తెలిసిన ఒక షాప్ ఉంది, అక్కడ నేను ఒక మంచి ఒక చైన్ అయితే పంపిస్తాను, నువ్వు తీసుకొని వెళ్ళి గిఫ్ట్ అయితే ఇవ్వు అని చెప్పేసి తనైతే అంటారు. అంటే సరే ఓకే అనేసి చెప్తుంది. బట్ అది నా డబ్బులతోనే నేను కొనుక్కుంటాను అంటే తర్వాత నేను చెప్తాను, నువ్వు వెళ్ళి తీసుకో, మనీ నువ్వే కడదువు తర్వాత అనేసి చెప్పి కన్విన్స్ చేస్తాడు. ఆ విధంగా తనైతే ఆ గోల్డ్ అయితే తీసుకొని, ఏదైతే గోల్డ్ తీసుకొని వాళ్ళ ఇంటికైతే, కొడుకు వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది మనవడి కోసము. ఆ రోజు కూడా నా మనవడు ఎక్కడున్నాడు నేను చూడాలి అంటే కూడా అసలు వాళ్ళ మనవడిని ఆమెకు చూపించరు, అసలు ఇవ్వరు కూడా. లో క్లాస్ మనిషివి నువ్వు ఎలా వస్తావు మా ఇంటికి, అసలు నువ్వు రాకూడదు అనేసి కొడుకు ముందరనే ఆ విధంగా కోడలైతే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇది తర్వాత నేను గిఫ్ట్ కూడా తీసుకొని వచ్చాను, నా మనవడి బర్త్డే, నేను తనకి విష్ చేసి వెళ్తాను, నేను ఇక్కడే ఉండను అనేసి, నేనేం డిస్టర్బ్ చేయను అని చెప్పేసి ఆమె కూడా పాపం తగ్గే మాట్లాడుతుంది. వీళ్ళు అస్సలు తల్లి కూతురు ఏదైతే కోడలు ఉంది కదా, కోడలు వాళ్ళ మదర్ ఇద్దరైతే అస్సలు తగ్గట్లేదు. ఆమెను మాట మీద మాట అంటూనే అవమానిస్తూనే ఉన్నారు. ఈ గిఫ్ట్ ఏదైతే ఏం తీసుకొచ్చావు గిఫ్ట్ అని అంటే చూపిస్తుంది. చూపిస్తే ఇది ఏమైనా రోల్డ్ గోల్డ్ తీసుకొచ్చావా, ఏ చీప్ షాప్ లో తీసుకొచ్చావు, చిల్లర ఏ చిల్లర షాప్ లో తీసుకొని వచ్చావు, ఏ రోడ్డు సైడ్ మీద తీసుకొని వచ్చావు అని చెప్పేసి చాలా అవమానం చేసి ఆ గిఫ్ట్ ని కూడా ఇసిరి కొట్టేస్తుంది అనమాట. ఆ బాక్స్ కూడా వెళ్ళి తనకి తగిలి తనకి బ్లడ్ కూడా వస్తుంటుంది. సో ఈ విధంగా ఏదో జరుగుతూ ఉండే కొడుకు చూస్తూనే ఉన్నాడు. కానీ ఒక్క అక్కడికి వాళ్ళతో చెప్తున్నాడు, మా అమ్మ నీకు ఒక్కసారి చూ చూపిస్తే వెళ్ళిపోతుంది కదా, ఎందుకు ఇలా చేస్తున్నా అంటే ఆ అబ్బాయిని అయితే అత్తగారు కోడలు వాళ్ళ మదర్ ఉన్నారు కదా, సో ఆమె అయితే కొట్టేస్తుంది అల్లుడిని. ఆ ఇంకా అప్పుడు ఏమైతే షాక్ అవుతుంది, అల్లుడిని తన కొడుకుని తన కళ్ళ ముందే కొడితే ఎవరికైనా బాధ అవుతుంది కదా, ఎందుకు నా కొడుకుని అంటారు, సరే నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి ఆమె వెళ్ళిపోతుండగా ఈయన భర్త ఎంటర్ అవుతారు. ఎవరైతే మ్యారేజ్ చేసుకున్నారో కోటీశ్వరుడు ఆయన ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయ్యి ఎందుకు తనను అవమానిస్తున్నా చెప్పేసి అంటారు. ఈ పెళ్లి విషయం కూడా తెలిసి కూడా అవమానం చేస్తుంది కోడలు.
సిగ్గు లేదా ఈ వయసులో పెళ్లి చేసుకున్నావు ఇది అది అని అవమానం చేస్తుంది అన్నావా, నువ్వేనా ఈమెను పెళ్లి చేసుకునే దాతవి అని చెప్పేసి ఈయనను కూడా అవమానం చేస్తూనే ఉంటారు ఇద్దరు. ఇంకా ఈ ఈ డిస్కషన్ జరుగుతూ ఉండగానే ఈ కోడలి యొక్క ఫాదర్ కూడా వస్తాడు. వీళ్ళకు చిన్న కంపెనీ ఉంటుంది, కంపెనీ ఓనర్ అనమాట. సో వీళ్ళకి వీళ్ళే చాలా పెద్ద కోటీశ్వరులు అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. ఈ లోపల కోడలు యొక్క తండ్రి అయితే మస్త్ చాలా అంటే చాలా అవమానకరంగా మాటలు మాట్లాడుతూ ఉంటే, మాకు ఐదు వందల మేము ఎవరం అనుకుంటున్నాము, మా స్థాయి ఏంటి అని, మా స్థాయికి మీరు అసలు సరితూగరు, మా స్థాయి ఏంటో తెలుసా నీకు, నేను ఐదు వందల కోట్లు కాంట్రాక్ట్ డీల్ చేసుకున్నాను, నేను పెద్ద కోటీశ్వరుని కాబోతున్నాను, మా కాలికి గోటి కూడా మీరు సరిపోరు అని చెప్పేసి ఇష్టం వచ్చినట్లుగా అవమానం చేస్తుంటారు. వాస్తవానికి ఈ ఐదు వందల కోట్లు ఈ కాంట్రాక్ట్ ఏదైతే ఉందో అది చిన్న ఏజెంట్ గా పనిచేస్తున్నారు కదా, ఆయన కంపెనీకి సంబంధించిన కాంట్రాక్ట్ డీని ఓనర్ అని చెప్పేసి తన భార్యకు చెప్పలేదు కాబట్టి వీళ్ళకి కూడా చెప్పలేడు. సో అలాగని వాళ్ళ కూతురు కూడా అప్పుడు ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయ్యి వాళ్ళ నాన్నని ఈ విధంగా అవమానం చేస్తుందని చెప్పేసి ఆ కంపెనీ యొక్క ఏ కంపెనీ యొక్క కాంట్రాక్ట్ అయితే వీళ్ళకు ఉందని ఇంత పొగరుగా మాట్లాడుతున్నారో సో ఆ కంపెనీ మేనేజర్ వీళ్ళకి వీళ్ళకి సంబంధించిన వాళ్ళే కాబట్టి ఫోన్ చేసి ఏమి తెలియనట్లుగా ఫోన్ చేసి తను రప్పించి ఆ కాంట్రాక్ట్ అయితే క్యాన్సిల్ అయితే చేపిస్తుంది వాళ్ళ కూతురు. ఆ తర్వాత మీరు వీళ్ళ మాటలు విని మీరు క్యాన్సిల్ చేస్తున్నారు ఏంటి అనేసి చెప్తారు. అసలు ఈయన ఎవరో తెలుసా అని చెప్పేసి అక్కడ స్టా అక్కడ మొత్తం అంతా కూడా రివీల్ అయిపోతుంది. తను ఎవరు అసలు ఏంటి, ఆయన ఏజెంట్ కాదు, తను ఒక పెద్ద కోటీశ్వరుడు, ఏ కంపెనీకి అయితే నువ్వు కాంట్రాక్ట్ తీసుకుంటున్నావో ఆ కంపెనీ యొక్క యజమాని అని చెప్పేసి ఓనర్ అని చెప్పేసి అప్పుడు నిజం బయటపడుతుంది. సో అప్పటి వరకు తన భార్య దగ్గర నిజం దాచిపెట్టి అయితే ఉన్నాడు కదా, సో ఇంకా తన భార్య కూడా షాక్ అవుతుంది అనమాట, ఏంటి ఇంత పెద్ద కోటీశ్వరుడా, మరి నాకెందుకు అబద్ధం చెప్పారు అని చెప్పేసి వీళ్ళకి ఇంకా గొడవ స్టార్ట్ అవుతుంది. ఇలా అబద్ధం చెప్పేశారా అని చెప్పేసి ఈమె కూడా ఆ చాలా కామ్ గా అయితే ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన తర్వాత చాలా కన్విన్స్ చేయాలని చెప్పేసి కూతురు తండ్రి ఇద్దరు కూడా చాలా కన్విన్స్ చేయాలని చూశారు. కానీ ఆమె అయితే చాలా వరకు నన్ను మోసం చేశారు, ఇలా ఎలా మోసం చేయగలుగుతారు మీరు అని చెప్పేసి చాలా బాధపడుతుంది. అలా అలా మెల్లిమెల్లిగా అవుతుండగా తన బ్యాగ్ లోనే ఒక చిన్న ఫోటో అయితే ఉంటుంది, చూసుకుంటూ బాధపడుతూ అందులోనే వాళ్ళ కూతురు గుర్తొస్తుంది. కూతురు గుర్తొచ్చి ఆ చిన్న ఫోటో అయితే చూసుకుని బాధపడుతూ ఉంటుంది. ఎందుకంటే చిన్న వయసులో తప్పిపోయింది కాబట్టి అప్పుడు ఫోటోనే ఉండి దాన్ని చూసుకొని బాధపడుకుంటూ ఇలా చేశారా అని చెప్పేసి బాధపడుకుంటూ ఈ తన కూతురు గురించి కూడా బాధపడుకుంటూ ఉంటే అది తన భర్త గమనిస్తూ ఉంటారు, డోర్ దగ్గర దాచుకొని గమనిస్తూ ఉంటాడు. తర్వాత ఈమె ఈమె దగ్గర ఉన్న ఫోటోని అయితే చూసి సో తనకి ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని కనిపెట్టేసేస్తే తను సంతోష సంతోషపడుతుంది కదా, సో ఈ విధంగా మా ఇద్దరి మధ్య ఏర్పడిన ఈ కొంచెం దూరం కూడా తగ్గిపోతుంది కదా అని ఈయన భావిస్తాడు. తర్వాత ఆ ఫోటోని వాళ్ళ మేనేజర్కి అయితే ఇచ్చి ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పెద్దగైన తర్వాత ఎలా ఉంటుందో ఒకసారి ఇమేజ్ అయితే ఒక డ్రాయింగ్ అయితే వేపించండి, ఆ అమ్మాయి ఎక్కడుందో నాకు అర్జెంట్ గా నాకు కావాలి అని చెప్పేసి అమ్మాయి ఎవరో కనుక్కోమనేసి చెప్తారు. సో ఇలా నడుస్తూ నడుస్తూ ఉండగా కొద్ది రోజుల తర్వాత ఆ అమ్మాయి ఎవరో అయితే రివీల్ అవుతుంది. ఆ ఇక్కడే ట్విస్ట్ ఇక్కడే ట్విస్ట్ అంటే ఆ అమ్మాయి ఎవరో కాదు, ఎవరైతే ఈమెను పెళ్లి చేసుకున్నారో పెళ్లి చేసుకున్న అతనికి ఉన్న కూతురు ఉంది కదా, సో ఆమెనే ఈమె కూతురు అన్నమాట. తప్పిపోయిన కూతురు వీళ్ళు పెంచుకుంటున్నారు. ఈయనకి ఒరిజినల్ కూతురు అయితే కాదు, సొంత కూతురు అయితే కాదు. వీళ్ళు ఎక్కడో రోడ్డు మీద తప్పిపోతే ఆమెను తీసుకొచ్చుకొని వీళ్ళు సొంత కూతురులాగా పెంచుకున్నారు. అప్పుడు అది రివీల్ అవుతుంది. సో ఆ తండ్రి కూడా షాక్ అవుతుంది, ఏంటి తను నేను పెళ్లి చేసుకున్న నా భార్య కూతురా అని చెప్పేసి చాలా షాక్ అవుతారు. సో ఇది మెల్లిమెల్లిగా ఇది చెప్పాలా వద్దా అని అలాగే ఆలోచన చేసుకుంటూ మెల్లిమెల్లిగా తనకైతే రివీల్ అయితే చేస్తారు. ఎమోషన్స్ అవన్నీ కూడా నడుస్తాయి. దాని తర్వాత అందరు కూడా కలిసిపోతారు. మొత్తానికైతే ఏ తండ్రి ఏ ఏ కూతురు అయితే దూరం అయిందో కూతురు ద్వారానే ఇద్దరు కూడా కలిసిపోతారు. ఇంకా ఈమెకు తల్లి లేని లోటు కూడా తీరిపోతుంది. ఈయన సొంత తండ్రిలాగా పెంచాడు కాబట్టి ఈయన కూడా తండ్రి లాగానే అయిపోయాడు అనమాట. సో ఈ విధంగా అయితే మొత్తం కుటుంబం అయితే కలిసిపోతుంది. ఇంకా ఈ కోడలు వాళ్ళకైతే కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసినారు కాబట్టి వాళ్ళ పొగరు కూడా అయితే తగ్గిపోయింది అనమాట. సో కొడుకు అయితే నేను మీ దగ్గర ఉండను, మా అమ్మని ఈ విధంగా అవమానం చేశారని చెప్పేసి కొడుకు కూడా తల్లి దగ్గరికి అయితే వచ్చేస్తాడు. అయినా కూడా ఈమె నేను విడాకులు ఇచ్చేస్తాను, నువ్వు నువ్వు మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను అన్నావు కదా అని చెప్పేసి అంటే ఇప్పుడు ఇక వీళ్ళు కూడా సరే నువ్వు వచ్చేసే, నీకు నచ్చకపోతే నువ్వు వచ్చేసే అని వాళ్ళ మదర్ కూడా అంటుంది. సో కొడుకు ఈ విధంగా ఇలా బయటికి వచ్చి తన దగ్గర ఉండడం వల్ల తన చెల్లి అని చెప్పేసి చూపించి ఇంకా వీళ్ళిద్దరు కొడుకు కూతురు తల్లి తండ్రి నలుగురు అంతా కూడా కలిసి చాలా హ్యాపీగా ఉంటారు. అయితే ఆ అహంకారం అయితే వదిలేసి, ఏ డబ్బు అయితే ఉందని అహంకారం అయితే వదిలేసి తను వస్తే వచ్చినట్లు, లేదంటే లేదు చూద్దామని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. అహంకారం ఉన్న కోడలు అత్తని ఏ విధంగా అయితే అవమానం చేసిందో ఈ కథలో అయితే మనం తెలుసుకున్నాము. ఉందన్న అహంకారముతో ఎంతకంటే అంత దిగజారిపోయి అత్త అని కూడా చూడకుండా, భర్త తల్లి అని చూడకుండా ఇష్టం వచ్చినట్లుగాను తన తల్లిని అయితే ఎంతో అవమానంగా అయితే చేసింది. చాలా చిన్న చూపు చూశారు. కాంట్రాక్ట్ పోవడం వల్ల వాళ్ళకి బుద్ధి వస్తుందో లేదో అయితే చూడాలి. సో ఈ కథలో మీకు ఏం అర్థమైందో కూడా నాకు కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. వాళ్ళకున్న ఈగో తగ్గిపోతుందా? వాళ్ళు అవమానం చేసిన దానికి వాళ్ళు పశ్చాత్తాపడతారా? మళ్ళీ వచ్చి భర్తతో కలిసి ఉంటుందా? లేదా విడాకులు తీసుకుంటుందా? కమెంట్లు అయితే తప్పకుండా షేర్ చేయండి.